వచ్చినాం మోదుగు చెట్ల కోసం వచ్చినాం. మా తాతనైతే నడిపిస్తానమ్మ. తాత చిన్న కిందికి చూసుకుంటున్నాడు, ఎందుకో చెట్ల పిచ్చి. ఇంటి ముందట మంచిగా వాతావరణం బాగుంటుంది. మోదుగాకుల కోసం కూడా ఊకే రాకుండా మన ఇంటి ముందటే తెంపుకోవచ్చు కదా తాత. చిన్న చిన్న చెట్లున్నా చాలు కదా. అసలు చెట్లు అన్నీ
మేమైతే మోదుగు చెట్ల కోసం పోయినాం. పొలం దగ్గరికి అయితే పోతాను చూడండి. ఒక్క చెట్టు లేదు. వాళ్ళు పొలం సంబంధించిన వాళ్ళు గెట్లు పెట్టడానికి పెద్ద మోదుగు చెట్టు అయితే నరికిండు. చక్కగా ఆరెంజ్ కలర్లో పూసేది పూలు, గింజలు ఉంటాయని అయితే పోయినాం. గింజలు లేవు. చిన్న చిన్న చెట్లు అయితే ఎగిరొచ్చినాయి చూడండి. ఇంతే ఉన్నాయి. వీటికి ఏం పెద్దగా ఎప్పుడైతే ఇవి చెట్లు అయితే చిన్నగా ఉన్నాయి. ఇక వేరే కానన్నా తెచ్చుకోవాలి. ఇక ఆశతోటి పోయినాం కానీ చిన్న చెట్లు ఉన్నాయి, చెట్లు లేవు. ఒక చిన్న చెట్టు ఉందా అని చూస్తున్నాం. ఇంకా భూమి నానలేదు కదా, సరే చూసైతే ఉంటా అన్నట్టుగా.
అయినా చూస్తేనే లేడు ఇక. అబ్బా ఏం చెట్లను చూద్దాం మనం. ఇక పొలం దున్నడం స్టార్ట్ చేసిరంటే ఇది ఒకటోసారి దున్న, రెండోసార్లు దున్నాలా?
ఇప్పుడు ఒకసారి అలగడ దున్ని మళ్ళీ నీళ్ళు వేసి నీళ్ళు
చూద్దురా తాత. మంచిగా పావురాలు చూడు ఎంత బాగున్నాయి. కొంగలు అవి పావురాల? కొంగలేనా తాత? కొంగలే అవి. పొలంలో మంచిగా ఉన్నాయి. అబ్బా అబ్బా క్యూట్గా ఉన్నాయి పొలంలో, మంచిగా ఆడుకుంటానే అవి. మా టామీకి చూడు ఇక అక్కడ ఏం చేస్తుందో టామీ. ఎంత బాగా అసలు ఆయన దున్ననిస్తాను ఆ తాత ఏమన్నా. చూడు పొలం నిండా కొంగలే, ఎంత బాగుందో. దున్నొద్దా మొత్తం దున్నకుంటా అడ్డుకుంటాను ఇక అసలే. అసలు పొలం దున్నని అట్లే కాదు, ఎటు పోతాటే వస్తానే. మనం వచ్చింది మోదుగు కాయల కోసం, ఈ కొంగలను చూడటానికే నిలబడ్డాము మనం తాత. ఇక మా టామీ వీళ్ళు వచ్చేటట్టు లేదు, పొలం కొంగలను చూస్తాలు. ఇక నేనైతే రెస్ట్ తీసుకుంటానైతే కూర్చున్నది మా టామీ.
కోతలు కావాలి చేస్తాను
నా కోతులు చెట్టు మీద కోతులు చూడగో, చెట్టు మీద కోతులు.
కావాలి చేస్తాను
ఆ కోతులను మాత్రం కిందికి తీయనియట్లే మా టామీ.
పరమాణ
అసలు ఎంత ఎట్లా చూస్తాను చూడు, అది వాటికే.
పాటికి.
మేమేమో మంచిగా చెట్ల కోసం వస్తే పొలం చూస్తాను. అంత దూరం పోయింది అది. ఫాస్ట్ ఫాస్ట్గా పోతాను చూడు. ఇక వీళ్ళు వస్తారు ఎట్లాగో అనుకొని చూసిన తాత. మోదుగు చెట్లు ఉన్నాయి కానీ ఇగురు వచ్చినాయి. పెద్ద చెట్లు ఎంత బాగుండను, అసలు చెట్లు లేవు. అయినా రోజు రోజుకు అడవి అంతరించిపోతుంది తాత. మనం వచ్చింది మోదుగు గింజల కోసం కానీ దొరకలే. తెప్పిద్దాం. అన్ని చెట్లు ఇంటి చుట్టే పెట్టాలని నాకు.
ఇంటికి పెట్టాలంటే కాయలు అయితే గింజలు పెడితే
ఎలా అన్నాడు తాత. చెట్లు అయితే లేవు, చెట్లు అయితే లేవండి చూడండి. ఇదివరకు మంచిగా ఆరెంజ్ కలర్ పూలు పూసి చెట్లు ఉండే, చెట్లు అయితే లేవు. ఇక మా తాతనైతే తీసుకొని అయితే మళ్ళీ రిటర్న్ అయినా. ఇంకా మా తాత పోతా ఉన్నాడు, ఇక పోతున్నాం. కాస్త కొంగలను చూసి ఇంతసేపు ఉన్నాం. ఓకే అండి, మరి మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. మరి ఇక్కడ ఏం చేస్తారో తాత?
పెట్టినట్టుందా దాన్ని.
అదే ఓ ట్రాక్టర్ పని కూడా అయిపోయి మన వెనకాలనే వస్తారుగా. ఓకేనండి, మరి బాయ్. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.